గుంటూరు జిల్లా టీడీపీ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. టిడ్కో ఇళ్లు, రిజిస్ట్రేషన్లు, భూ వివాదాలు, ప్రజా సమస్యలపై ఫిర్యాదులు వచ్చాయని ఎమ్మెల్సీ ఆలపాటి తెలిపారు.
ఎన్సిఆర్ శాంక్షన్ అయితే ఏముందిలే, నేను ఉంటే దాని ముందర ఏదో ఒక
ఎస్ సార్, రిజిస్ట్రేషన్ అనేది మనమే చేస్తాం సార్. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈ మార్టిగేజ్ అది చేసుకుని బ్యాంక్ వాడు లోన్ ఇస్తాడు సార్.
ఈ సోషల్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ వాళ్ళు కూరగాయలు ఇస్తున్నారు సార్ మా దగ్గర.
ఏంటమ్మా
బాబు పెన్షన్ మీరు చెప్పారు కదా సార్, సెలక్షన్ చేశారు.
ఓకే చూడు, ఇది కదా, రెండు ఇచ్చారా? రెండు పట్టాలు. కంప్లైంట్ పెట్టు ముందర.
సార్.
అది కొల్లూరు తహసీల్దార్ గారు చెప్పారు, చెప్పాను మీకు. గ్రీవెన్స్లో కూడా పెట్టానండి, కలెక్టర్ గారికి ఇచ్చాను.
ఏంటిది?
ఒక్కసారి పిలిపించాను సార్ దగ్గర.
మున్సిపాలిటీ
ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. మా ఇస్తాను ఫోన్ మాట్లాడండి.
వెళ్ళిపోయారు. పిల్లలు పిల్లలు అదేంటి నీకే హక్కు ఉందిరా అని చెప్పి నోటికొచ్చినట్టు తిడుతున్నారు. లేదంటే.
అయింది.
తర్వాత నేను తొంభై తొమ్మిదిలో కొనుక్కున్నాను సార్. ఇప్పుడు మొన్న రీసర్వేలో.
గ్రీవెన్స్లో ఈరోజు విభిన్నమైనటువంటి అంశాలు మా దృష్టికి వచ్చినాయి. ఒకటి, టిడ్కో ఇళ్ళకి డబ్బు కట్టినా రిజిస్ట్రేషన్ చేయలేదని, అదేవిధంగా కొన్ని పెన్షన్స్, భర్త చనిపోయినాయి, అట్లాగే ముఖ్యంగా కొన్ని భూ వివాదాలు, తర్వాత కొన్ని డ్రైన్స్ కట్టలేదని చెప్పి ఇలా రకరకాలుగా దాదాపు ఈరోజు ఒక పది పిటిషన్స్ వాళ్ళు రావటం జరిగింది. ఈ పది పిటిషన్స్కి స్పందించి వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడటం జరిగింది. కొన్ని ట్వంటీ టూ ఏ కింద ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడో డాక్యుమెంటు కొనుక్కున్న డాక్యుమెంట్ అయినా కూడా దానికి తొందరలోనే ప్రభుత్వం స్పందించి అవి ట్వంటీ టూ ఏ మీద పరిష్కారం చూపించడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అందుకనే వాళ్ళకు కూడా భయపడద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళకే భూమి వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అయితే ఈరోజు మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజల్లో చైతన్యం వస్తుంది. చిన్న సమస్య, పెద్ద సమస్య అయినా, ఆర్థికపరమైన సమస్య అయినా, లేకపోతే వ్యక్తిగతమైన సమస్య అయినా, సమాజపరమైన సమస్య అయినా అన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి వెనకాట్లే. అంటే దీని అర్థం ఏంటంటే ఈ ప్రభుత్వం స్పందించే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజలతో ఉండే ప్రభుత్వం అని చెప్పి గుర్తించడం అనేది మొదలైంది. మేము కూడా ఈ గ్రీవెన్స్ వారానికి వారానికి ఏం చేస్తాం ఉంటే అంటే ప్రతిసారి కూడా కొత్తగా వాళ్ళ సమస్యలు, కొత్త సమస్యలు, కొత్త మనుషులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి లిడ్ క్యాప్కి సంబంధించి నలభై సంవత్సరాల క్రితం షాప్స్ ఇచ్చిన వాళ్ళకి అది రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు, చేయలేదని చెప్పి వాళ్ళు ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇట్లాంటి సమస్యలు ప్రతినిత్యం కూడా ఏదో ఒక సమస్యతో బాధపడే వాళ్ళు ఈ గ్రీవెన్స్ సెల్కి వస్తే సమస్య పరిష్కారం అయిద్దనే ఒక నమ్మకంతో ఈ రోజున ఈ గ్రీవెన్స్ సెల్కి రావటం అనేది చాలా సంతోషం. అదేవిధంగా షాప్స్ ఆక్రమించున్నారు, ఖాళీ చేయమని చెప్పి ఇలాంటివన్నీ కూడా అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ఈ కూటమి నాయకత్వం పరిష్కరించగలదు అనే భావన వాళ్ళకి రావటం వల్ల ధైర్యంగా, స్వచ్ఛందంగా ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా, ఏ వర్గమా, వర్ణమా, పార్టీయా లేకపోతే ఇంకోటి అనేది కాకుండా సమస్య ఉన్న ప్రతి వ్యక్తి ఈ రోజున గ్రీవెన్స్ రావడానికి ప్రయత్నిస్తున్నందుకు సంతోషం. మరి ముఖ్యంగా ఇలాంటి ఆలోచన వచ్చినందుకు కూటమి నాయకత్వానికి, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.